రైతు రుణమాఫీ సంబరాల్లో భాగంగా శనివారం భిక్కనూరు మండల కేంద్రంలోని రైతు వేదికలో సాంస్కృతిక పర్యాటక శాఖ మరియు ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ, జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్, ప్రజాప్రతినిధులు, రైతులు, వ్యవసాయ శాఖ అధికారులు పాల్గొన్నారు. ఈ మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ వరంగల్ రైతు డిక్లరేషన్ లా రాహుల్ గాంధీ ఇచ్చిన మాటకు కట్టుబడి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా సీఎం రేవంత్ రెడ్డి సకాలంలో 2 లక్షల లోపు రైతు రుణమాఫీ చేశారని అన్నారు. అనంతరం రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగిందని, చెప్పినట్టుగానే మొదట 1,00,000 రూపాయల రుణమాఫీ చేయడం జరిగిందని తెలిపారు. జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ మాట్లాడుతూ జిల్లాలో మొదటి విడతగా 1,00,000 రూపాయల రుణమాఫీ 49,000 రిపీట్. జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ మాట్లాడుతూ జిల్లాలో మొదటి విడతగా 1,00,000 రూపాయల రుణమాఫీ 449,000 రిపీట్. జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ మాట్లాడుతూ జిల్లాలో మొదటి విడతగా 1,00,000 రూపాయల రుణమాఫీ 49,541 మంది రైతులకు గాను 235 కోట్ల 61 లక్షల రుణమాఫీ చేయడం జరిగిందని తెలిపారు. ఏదైనా సాంకేతిక కారణాలతో రుణమాఫీ జాబితాలో లేని రైతులు వ్యవసాయ శాఖ అధికారులకు గానీ జిల్లా వ్యవసాయ శాఖ అధికారి కార్యాలయంలో ఏర్పాటు చేసిన హెల్ప్ లైన్ నెంబర్ 7288894616 నెంబర్కు గాని సంప్రదించాలని అన్నారు. అనంతరం రైతు వేదిక ఆవరణలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ సింధు శర్మ, జిల్లా అటవీ శాఖ అధికారి నిఖిత, కామారెడ్డి ఆర్డీఓ రంగనాథాచారి, జిల్లా వ్యవసాయ అధికారి భాగ్యలక్ష్మి, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా భగవంతుడు అందరికీ మెదడు ఇచ్చిన ఆలోచన శక్తి మనుషుల మధ్య ఆలోచన చేయాలి. ఎవరేం చెప్తే మాట్లాడడం కాదు, ఎవరేం చెప్తే నమ్మడదు, లోతుగా ఆలోచన చేస్తేనే తెలుస్తుంది. ఎట్లుండే పరిపాలన? 2014 జూన్ 2వ తారీఖున బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ అధికారంలోకి వచ్చిన రోజున ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి 70 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి సుమారుగా 70,000 కోట్లు, కేవలం 70,000 కోట్లు, 70 సంవత్సరాలు, సుమారు 70 సంవత్సరాలు అన్ని ప్రభుత్వాలు కలిపి చేసిన, అందరు ముఖ్యమంత్రి కలిపి చేసిన అప్పు. మరి ఇంత గొప్పగా పరిపాలన చేసిన కేసీఆర్ చేసిన అప్పు ఈ 10 సంవత్సరాల కాలంలో 8 లక్షల కోట్ల అప్పు. ఈ 8 లక్షల కోట్లు అంటే రాష్ట్ర ప్రభుత్వం తరఫున 7 లక్షల కోట్లు, కరెంటు గొప్పగా చేసిన కరెంటు సంస్థల పేరు మీద చేసిన అప్పు సుమారుగా అదో లక్ష కోట్లు, 80,000 కోట్లు, మొత్తం కలిపి 8 లక్షల కోట్లు దాటుతా ఉంది. ఈ 8 లక్షల కోట్లకు ప్రభుత్వం చెల్లిస్తున్నటువంటి అప్పు వడ్డీ లెక్క ప్రకారం చూస్తేనే సంవత్సరానికి 60,000 కోట్ల రూపాయల వడ్డీ కట్టాల్సి వస్తా ఉంది. ఈ 7 మాసాల్లో కూడా వడ్డీ కట్టడం జరిగింది. నెలకు 5,000 కోట్ల రూపాయల వడ్డీ అంటే 7 మాసాల్లో 35,000 కోట్ల రూపాయలు ఈఎంఐ అంటే ఇన్స్టాల్మెంట్ కంతులు కట్టడం జరిగింది. అది ఆదాయం కట్టుకుంటారు బ్యాంక్స్, రిజర్వ్ బ్యాంక్ కూడా. అంటే ఈ 7 మాసాల్లో 35,000 కోట్ల కంతులు వడ్డీ కట్టడం జరిగింది. మళ్ళీ ఇవాళ 31,000 కోట్ల రూపాయల రుణమాఫీ, ఉచిత బస్సు, అలాగే 10 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ, 200 రూపాయల ఫ్రీ కరెంటు. అంటే ఇంతటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా చెప్పిన మాట నిలబెట్టుకోవాలని చెప్పేటటువంటి ఒక ఆ అంకిత భావంతో సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చినటువంటి నిలబెట్టుకోవాలంటే ఇంత పెద్ద ఎత్తున చేస్తా ఉంటే ఒక్క మాట అయినా అది గొప్ప పరిపాలన అంటే ఎట్లుంటది? ఇది తెలంగాణ రాష్ట్రం వచ్చినాడు ధనిక రాష్ట్రం, హైదరాబాదు రాజధాని. గతంలో హైదరాబాదు రాజధాని ముమ్మడి రాష్ట్రానికి ఉండే. అంటే మన ఆదాయం మనం ఖర్చు పెట్టుకుంటాం కాబట్టి హైదరాబాద్ రాజధాని కాబట్టి ఇంత ఆదాయం వచ్చినా ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసినా మళ్ళీ కేసీఆర్ దిగిపోయినానికి చెల్లించాల్సిన బకాయి, ఆర్థిక శాఖ ద్వారా చెల్లించాల్సిన బకాయిలు 40,000 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి. ఈ రోజు కూడా 20,000 రూపాయల బకాయిలు ఉన్నాయి. 1 లక్ష, 2 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు బిల్లులు రాలే. చిన్న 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 ఉద్యోగులు అంటే 6,000 10,000 జీతాలు జీతాలు రాలే. గ్రామ పంచాయతీ పనిచేసినటువంటి పారిశుద్ధ్య కార్మికులు కూడా డబ్బులు రాలే. రెండు ఉన్నాయి చాలా మంది. ఈ ఆర్థిక దుస్థితి వచ్చింది. అనిపించింటే ఎట్లుండాలి? ఏ సరే నిజంగా పరిపాలన దక్షుడు అంటే ఎట్లుండాలి? మేము ప్రైవేట్ స్కూళ్ళకు మేము గవర్నమెంట్ స్కూళ్ళకు పోతే పరిస్థితి రావాలి.
అలాగే ఇవాళ 2 లక్షల రూపాయల రుణమాఫీ అయిందంటే రాహుల్ గాంధీ. చూడండి చరిత్ర, నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారు, సోనియా గాంధీ గారు, ఇవాళ రాహుల్ గాంధీ ఇచ్చిన దానికి మన మంత్రి గారి మధ్యలో ఉన్నారు. ఇవాళ మన గ్రేట్ ముఖ్యమంత్రి, మరి ఎవరు ఊహించలేదు, నవ్విరు చాలా మంది. ఆ పాలసీ పల్లె మన తెలుగు TRS లో ఉండే సీనియర్ అప్పుడు Nizamabad cooperative central bank chairman వాళ్ళందరూ ఉన్నారు. మేము ఎవరు నమ్మలేదన్నా ఉల్టా ప్రచారం చేసిన బాగా ఏ గాడిస్తుంది కాంగ్రెస్ పార్టీ అని. కేసీఆర్ మనం ఇవాళ 7 మాసాల్లో 3 మాసాలు ఎలక్షన్ కు పోతే 4 మాసాలు, ఈ 4 మాసాల్లో 31,000 కోట్ల రూపాయలు మాఫీ చేసి దాంట్లో ఇప్పుడు చెప్తున్నారు 48,000 వ్యక్తులకు వాళ్ళ అకౌంట్లలో ఆ పైసలు పడిపోయినాయి అంటే ఎంత గవర్నమెంట్ పకడ్బందీగా, ఎంత సిస్టమేటిక్ గా కాదు.
నాయకులు.
బంగారు పల్లెల్లో అధికార అక్కడ మాట్లాడలేదా? బంగారు పల్లెల్లో అధికారాన్ని అప్పచెప్పినాడు.
ఫ్రెండ్స్, ఈ వీడియో చూశాక ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మా ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇక్కడ రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసి ఆల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి న్యూస్ మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.